C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరులో జాతీయస్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహిస్తాం. ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి. తాండూరులో గతంలో నిర్వహించిన విధంగా అందరి సహకారంతో అన్ని రాష్ట్రాల నుంచి క్రీడాకారులను ఆహ్వానించి పెద్ద ఎత్తున జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించేందుకు కృషి చేస్తానని తెలంగాణ రాష్ట్ర చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. తాండూరు మండలం జినుగుర్తి గ్రామానికి చెందిన పి రాములు కుమారుడు శ్రీనివాస్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. మంగళవారం శ్రీనివాస్ వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం గ్రామంలో ఏర్పాటు చేసిన వాలీబాల్ పోటీలను రాష్ట్ర చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో నిర్వహించిన విధంగా అందరి సహకారంతో అన్ని రాష్ట్రాల నుంచి క్రీడాకారులను ఆహ్వానించి పెద్ద ఎత్తున జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహిస్తామని తెలిపారు. తన సోదరుడు దివంగత నేత రాజేందర్ రెడ్డి జ్ఞాపకార్థం ప్రతి ఏటా జిల్లా స్థాయిలో వాలీబాల్ పోటీలు నిర్వహిస్తూ యువతను ప్రోత్సహిస్తున్నట్లు గుర్తు చేశారు. యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండి క్రీడలు, విద్యా వికాసం కోసం శ్రమించి అందరికీ మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కర్ణం పురుషోత్తంరావు, డాక్టర్ సంపత్ కుమార్, ఉత్తమ్ చంద్, గడ్డలి రవీందర్, మాజీ ఎంపీపీ రామలింగారెడ్డి, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ మెమోరియల్ వాలీబాల్ అయినటువంటి శ్రీనివాస్ జ్ఞాపకార్థంగా ఉన్నాం. ఈరోజు శ్రీనివాస్ గారు మన మధ్యలో లేకపోయినప్పటికీ కూడా ఆయన యొక్క జ్ఞాపకార్థంగా ఈ క్రీడలు నిర్వహిస్తున్నటువంటి ఆ కుటుంబ సభ్యులకు కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో జ్యోతి సంతోషకరం. అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి
ఇగో నువ్వు జరుగు, పక్కే జరుగు. ఒక్క నిమిషం, నీ నీదే అడ్డము మాకు.
మన పీఈటీ సార్ విజిల్ కొడతాడు, మళ్ళీ విజిల్ కొట్టిన తర్వాత షో మ్యాచ్ గెట్ రెడీగా ఉండాలి సార్. గౌరవ పెద్దలందరూ వస్తూ ఉన్నారు, వారి ద్వారా జరుగుతూ ఉంది. మీరందరూ కూడా సహకరించాలి. వివిధ గ్రామాల నుంచి వచ్చిన క్రీడాకారులు ఇంకా ఎవరైనా ఉంటే ఈ యొక్క ఈ యొక్క వాలీబాల్ మెగా టోర్నమెంట్, గ్రామీణ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ ను చాలా హుందాగా.
గారికి, మాజీ ఎంపీటీసీ వెంకట వారు కొడుకు పేరు మీద ఈ టోర్నమెంట్ పెట్టడం చాలా సంతోషంగా ఉన్నది. ఇలాంటి టోర్నమెంట్ పెట్టడం ద్వారా గ్రామ గ్రామాల్లో కూడా క్రీడాభిమానులందరికీ మనము ప్రోత్సహించిన వాళ్ళం అవుతాము. వారి కొడుకు కూడా వాలీబాల్ ఆడి అనుకోకుండా మరి చాలా క్రీడాభిమాని కాబట్టి మరణించడము చాలా బాధాకరం. వారు పెద్ద మనసుతోటి ఈ క్రీడలు పెట్టడం కూడా మరి ఇక్కడ ఆడేటప్పుడు ఆబ్జెక్షన్ చెప్పి అన్నారు. అట్లాడి వాళ్ళకు కూడా అర్థం చేసుకొని ఎవరైనా కూడా ఈ స్కూల్ ఆవరణలో ఏ ప్రోగ్రాం కూడా పెట్టుకోవచ్చు. మరి ఇక ముందు ముందు కూడా మరి ఇక్కడ ఇప్పుడే ఉత్తమ్ చంద్ గారు చెప్పినారు, ఇక్కడ జినుగుర్తి గ్రామంలో వాలీబాల్ ఆడుతున్నటువంటి యువకులంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అభిమానులు ఉన్నారు కాబట్టి మరి అలాంటి వారికి ఇంకా ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి కూడా వారు చెప్పినారు. తప్పకుండా మేము కూడా మా వంతు అలాంటి కార్యక్రమాలు చేస్తాం. అయితే మీ అందరూ కూడా తెలుసు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి భారతదేశం నుండి అటు కాశ్మీర్ మొదలుకొని మరి బెంగళూరు వరకు కూడా అన్ని రాష్ట్రాలు, మధ్యప్రదేశ్ కానీ ఉత్తరప్రదేశ్ కానీ అటు చెన్నై కానీ బెంగళూరు అందరూ మరి పద్దెనిమిది సంవత్సరాల బాలికలు ఉన్నారు మన తాండూరులో పెట్టడం జరిగింది. అలాంటి ప్రోగ్రాం పెట్టాలంటే అంత ఆషామాష కాదు అది. మరి అప్పుడు నేను పెట్టడంతో తాండూరు పట్టణం ఉన్నటువంటి పెద్దలందరూ స్వచ్ఛంద సంస్థలు, మార్వాడి సంస్థ కానీ వైశ్యులు కానీ అందరూ కూడా ముందుకొచ్చి సహకరించి పెద్ద ఎత్తున under eighteen years volleyball tournament కూడా దేశ నలుమూల నుంచి కూడా తాండూరు ప్రాంతంలో పెట్టడం కూడా జరిగింది. దాని తర్వాత ఎన్నో క్రీడలు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మా సోదరుడు పట్నం రాజేంద్ర రెడ్డి పేరు మీద కూడా రంగారెడ్డి జిల్లా నుంచి కూడా ప్రతి సంవత్సరము వాలీబాల్తో పాటు క్రికెట్ టోర్నమెంట్లు కూడా ఆడించడం జరిగింది. ఎన్నోసార్లు తాండూరు కూడా ఫస్ట్ ప్రైజ్ రావడం కూడా జరిగింది. జిల్లాలో అన్ని మండలాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా చేయడం కూడా జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఎవరైతే క్రీడాభిమానులందరూ వాళ్ళందరూ కూడా మంచి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి తాండూరులో ఉపాధ్యాయులందరూ కూడా, నేను ఎందుకంటే తొంభై నాలుగు నుంచి కూడా చూస్తున్న ఉపాధ్యాయులు ముందుకు వచ్చి క్రీడలు ఎక్కడున్నా కూడా వాళ్ళు ముందు నుంచి ముందుండి ఎంతో ఇంట్రెస్ట్గా వాళ్ళు టైం ఇచ్చి కూడా క్రీడా అభిమానులందరూ కూడా సహకరించడం జరుగుతుంది. ఎయిట్ ఇయర్స్ పెట్టినప్పుడు కూడా టీచర్లు రాత్రి వాళ్ళు అనకుండా కూడా దగ్గరుండి మరి ఎక్కడెక్కడి నుంచి వచ్చినటువంటి మా పిల్లలందరూ కూడా జాగ్రత్తగా చూసుకోవడంలో వాళ్ళు ముందున్నారు. అదేవిధంగా ఉత్తమ్ చంద్ గారు చెప్పినారు, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇది చాలా పెద్ద రోడ్డు శాంక్షన్ చేయించినాం, మరి దీంతో పాటు చాలా చేసినాం. ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున మంత్రి ఉన్నప్పుడు ఏ అవకాశం వచ్చినా ఇక్కడ శాంక్షన్లు తీసుకురావడం జరిగింది. తాండ తాండాల్లో గ్రామ గ్రామాల్లో రోడించడం జరిగింది. ఇప్పుడు ఒక విషయం చెప్పినారు, ఏదైతే ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారో తక్షణమే వాళ్ళని పిలిపించి ఆ ప్రాబ్లాన్ని కూడా సాల్వ్ చేసి ఎంబడే రోడ్డు ఇబ్బంది కాకుండా చూస్తా అని చెప్పి వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా మరి ఏదైతే మనకు హైవే వస్తున్నది, ఇప్పుడు మంత్రి ఉన్నప్పుడు కొడంగల్ నుంచి కూడా మన కర్ణాటక బార్డర్ ఉన్నటువంటి ఈ రోడ్లన్నీ కూడా పెద్ద ఎత్తున మరి గతంలో కూడా శాంక్షన్ ఇచ్చి మరి ఇప్పుడు స్టార్ట్ చేయడం కూడా జరుగుతున్నది. అదేవిధంగా లంగారూరు నుంచి కూడా బీజాపూర్ రోడ్ కూడా పద్దెనిమిది వందల కోట్లతో కూడా శాంక్షన్ అయింది. అక్కడ మరి ఏదైతే ఫారెస్ట్ ఉండడం వల్ల స్టే తెచ్చి ఆగిపోవడం జరిగింది. రోడ్లన్నీ కూడా చక్కగా చేయవలసిన బాధ్యత మా మీద ఉన్నది, తప్పకుండా చేస్తామని చెప్పుకుంటూ ఏదైతే యాక్సిడెంట్లు అయినప్పుడు కూడా మరి విద్యార్థులకు ఏదైతే మరి హాని కలగొద్దని చెప్పి రాములు గారు హెల్మెట్లు అయితే ఇస్తా అంటారో చాలా సంతోషమైనటువంటి వార్త. మళ్ళీ కూడా స్పోర్ట్స్ పెట్టినప్పుడు వాళ్ళు హెల్మెట్ కూడా ఇస్తా అనడం చాలా సంతోషం. మరి ఇంటర్నేషనల్ గేమ్స్ కూడా వాలీబాల్ పెట్టడానికి నేను ముందుంటా, మీ అందరి సహకారం తీసుకొని దేశ నలుమూలల నుంచి కూడా తాండూరు పట్టణంలో మరి క్రీడాకారులందరూ కూడా మరి చేయించే బాధ్యత కూడా తీసుకుంటా అని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. జై తెలంగాణ.